Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
చిత్రాంగి, చిత్రాంగి, ఏమిటమ్మా ఈరోజు ఎందుకింత అన్యమనస్కంగా ఉన్నావు?
నీకు తెలీదా మంజరి, ప్రియుడి ఎడబాటు ప్రేయసికి భరింపశక్యం కాంది కదా. ఈరోజు నా ప్రాణనాథుడింకా రాలేదు. నాకెందుకో ఆందోళనగా ఉంది.
నీవేం భయపడకమ్మా, అయ్యగారు ఎలాగైనా వస్తారు.
ఏమోనే, వారు ప్రతిరోజు నా ఇంటికొచ్చి నా ఆటాపాటా చూసి నేనిచ్చే విందు స్వీకరించే వరకు నాకేమీ తోచదు. కొంపదీసి దారిలో ఆయనకే ప్రమాదం జరగలేదు కదా?
నీవు అనవసరంగా ఆందోళన పడుతున్నావు. ఈరోజు వారి నాన్నగారి వర్ధంతి కదా, మర్చిపోయావా? అందుకే కాస్త ఆలస్యంగా వస్తుండొచ్చు.
అవును మంజరి, నేను ఆ విషయమే మర్చిపోయాను. ఆయన లేకుండా ఒక క్షణం కూడా గడపలేను. ఎప్పుడొస్తారో ఏమో.
తాంబూలం తీసుకోండి.
దీర్ఘాయుష్మాన్ భవ.
అయ్యా, మీ ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా అశుభకార్యం జరిగినా మమ్మల్నే పిలుస్తుండండి.
మంచిది,
<laughs> సంతోషం. అసలు మొన్న మీ నాన్నగారు కాలధర్మం చేసినప్పుడు శవాన్ని మోయడానికి మమ్మల్నే పిలవలసిందిగా. ఆ పేరు శాస్త్రి గారిని ఎందుకు పిలిచారు?
ఈసారి మిమ్మల్ని పిలుస్తారులేండి.
<laughs> మంచిదమ్మా, వస్తానమ్మా.
అలాగే.
దీర్ఘాయుష్మాన్ భవ.
బ్రాహ్మణులందరికీ సంభావన అందినట్టేగా?
అందరూ తృప్తిగానే వెళ్లారు. పదండి, మీరు కాసేపు విశ్రాంతి తీసుకుందరుగాని.
లేదన్నపూర్ణ, నేను వెళ్ళాలి. అక్కడ చిత్రాంగి నా కోసం ఎదురు చూస్తుంటుంది.
ఇంత చదువుకున్న మీరు, నలుగురికి మంచి చెప్పగలిగిన మీరు ఎందుకా చిత్రాంగి మాయలోంచి బయటపడలేకపోతున్నారు? వేశ్యాలోలత్వం మహాపాపం కదా.
వద్దన్నపూర్ణ, ఇప్పుడు నాకు అలాంటి నీతులు చెప్పొద్దు.
పోనీ భార్యగా నా కర్తవ్యాన్ని నేను నిర్వర్తించడం లేదా? నాలో ఉన్న లోపమేమిటి?
సకల సద్గుణ రాశివి, నీలో లోపమా అన్నపూర్ణ? లోపం వల్ల ఒక్కటే, నువ్వు నా భార్యవి కావడం. అనవసర కాలహరణ చేయక ఆబ్దీకానికి చేసిన పిండి వంటలన్నీ ఓ మూట కట్టి చిత్రాంకి ఇవ్వాలి.
స్వామి!
మూర్ఖుడా, కళ్ళు కనిపించడం లేదా? కళ్ళు నెత్తిన పెట్టుకుని నడుస్తున్నావా? నా తపస్సంతా భంగం చేశావు, నా ధ్యానం పాడు చేశావు. చూసుకొని నడవలేవా? ఏమా పరధ్యానం? ఎక్కడుంది నీ ధ్యానం?
శాంతించండి మహానుభావ, శాంతించండి. మీ తపస్సుకు భంగం కలిగించినందుకు నన్ను క్షమించండి. కావాలని నేను మీ తపస్సుకు భంగం కలిగించలేదు.
నోర్ముయ్!
శాంతించండి స్వామి. మీరు కోపగించుకోనంటే నేను విషయం చెప్తాను. నేను నా ప్రియురాలు చిత్రాంగిని చూడ్డానికి వెళ్తున్నాను. చిత్రాంగి ఒక వేశ్య. నేను నా చిత్రాంగి ధ్యానంలో ఎంతగా లీనమైపోయానంటే నాకేమీ కనిపించలేదు, ఏమీ వినిపించలేదు. నా మనస్సు, హృదయం అన్నీ ఆ చిత్రాంగిపైనే ఉన్నాయి. ఒక వేశ్యపైన ధ్యానంలో కూడా నాకే ధ్యాస ఉండదు. అది నా ధ్యాన లక్షణం. కానీ మీరేంటి మహానుభావ, మీరు భగవంతునిపై మనస్సుంచి ధ్యానం చేస్తున్నప్పుడు మీ పైన పాములు తేళ్లు పాకినా మీకేం తెలియకూడదు. మరి అలాంటప్పుడు నా స్పర్శతోనే మీ తపస్సు భంగం కలిగిందంటే మీకు నిజంగా ఆ దేవుడిపైన సంపూర్ణమైన ఏకాగ్రత ఉందా లేదా అన్నది నా సందేహం. నేనేమైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. నేను నా చిత్రాంగి దగ్గరికి వెళ్తున్నాను.
రండి రండి స్వామి. ఉదయం నుంచి మీ రాక కోసం 1000 కళ్ళతో ఎదురుచూస్తున్నాను. క్షణం ఒక యుగంలా గడుపుతున్నాను. మంజరి, వెండి పళ్ళల్లో పలహారాలు పానీయాలు వేగిరం తీసుకురా.
ఆగు చిత్రాంగి, నేనిప్పుడు మోహాంధకారంలో చరించిన మునుపటి బిల్వమంగళుని కాదు. నువ్వు నా ప్రియురాలివి కాదు. ఈ రోజు నుంచి నువ్వు నా గురువు. ఈ రోజు నీ వలన నాకు జ్ఞానోదయం కలిగింది. దైవధ్యానం ఎలా ఉండాలో, ఎలా చెయ్యాలో నీ వలన నేను తెలుసుకున్నాను.
నన్ను క్షమించు చిత్రాంగి. ఇన్నాళ్ళు నేను చేసిన తప్పేమిటో ఈరోజు తెలుసుకున్నాను. నేను అన్నీ త్యాగం చేసి నా శేష జీవితాన్ని దైవధ్యానంలో గడపాలనుకుంటున్నాను. నువ్వు కూడా ఈ పాప బ్రతుకును మాని కొత్త జీవితాన్ని మొదలుపెట్టు.
కృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఇదే అంటాడు, మయేవ మనాధత్స్వ మయి బుద్ధిం నివేశయ. సంపూర్ణంగా నీ మనస్సును నా పైన ఉంచి నన్ను ధ్యానించు, అప్పుడు తప్పనిసరిగా నీకు నా పైన ఆ ఒక ప్రేమ, భక్తి అనేది కలుగుతుంది. నేను నీ పైన ఆ ఒక కరుణను చూపెడతాను. కావలసింది అది. భగవంతుని పైన సంపూర్ణమైన నిర్భరత, అనన్య భక్తి అంటే అదే. ఇంకే విషయాల్ని కూడా ఆలోచించకుండా భగవంతుని గురించి ఆలోచించడం అనేది నిజమైన భక్తి, నిజమైన ప్రేమ. అలాంటి ప్రేమ భక్తిని మనం పెంచుకోవాలి. అదే సాధన రహస్యము కూడా.